నమస్కారం, Swaraj News స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. పహల్గాం ఉగ్రవాదుల ఎన్కౌంటర్, జమ్మూలోని దాచిగాంలో ఎదురుకాల్పులు. మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజాకు షాక్, ఐఎంఎంఏ బదిలీ పిటిషన్ను తిరస్కరించిన సుప్రీంకోర్టు. శ్రీశైలం జలాశయం 3 గేట్ల ఎత్తివేత, సాయంత్రానికి ఎగువ నుంచి వరద ఉధృతి. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్లోని దాచిగాంలో ఎన్కౌంటర్ కొనసాగుతోంది. పహల్గాంలో దాడికి పాల్పడిన ఉగ్రవాదుల కదలికలకు సంబంధించిన సమాచారంతో దాచిగాంలో భద్రతా బలగాలు సోదాలు చేపట్టగా ఉగ్రవాదులు కాల్పులు జరిపినట్లు సమాచారం. దీంతో భద్రతా బలగాలు ఎదురుకాల్పులు జరుపుతున్నాయి. పహల్గాం ఉగ్రవాదులను తుదముట్టించే లక్ష్యంతో ఆపరేషన్ మహాదేవ్ చేపట్టినట్లు ఉన్నతాధికారులు తెలిపారు. ఈ ఆపరేషన్లో భద్రతా బలగాలతో పాటు జమ్మూ కాశ్మీర్ పోలీసులు పాల్గొన్నారు. ఇప్పటి వరకు ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా బలగాలు హతమార్చినట్లు సమాచారం. ఈ ముగ్గురు ఉగ్రవాదులు పహల్గాంలో దాడికి పాల్పడిన వారని తెలుస్తోంది. అయితే ఈ విషయంపై భద్రతా బలగాల నుంచి అధికారిక ప్రకటన ఏదీ వెలువడలేదు. ఓవైపు పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్పై చర్చ జరుగుతుండగా జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్ జరగడం, అది కూడా పహల్గాం ఉగ్రవాదుల ఏరివేత లక్ష్యంతో ఆపరేషన్ చేపట్టడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది.
జమ్మూ కాశ్మీర్లోని దాచిగాంలో ఎన్కౌంటర్ కొనసాగుతోంది. పహల్గాంలో దాడికి పాల్పడిన ఉగ్రవాదుల కదలికలకు సంబంధించిన సమాచారంతో దాచిగాంలో భద్రతా బలగాలు సోదాలు చేపట్టగా ఉగ్రవాదులు కాల్పులు జరిపినట్లు సమాచారం. దీంతో భద్రతా బలగాలు ఎదురుకాల్పులు జరుపుతున్నాయి. పహల్గాం ఉగ్రవాదులను తుదముట్టించే లక్ష్యంతో ఆపరేషన్ మహాదేవ్ చేపట్టినట్లు ఉన్నతాధికారులు తెలిపారు. ఈ ఆపరేషన్లో భద్రతా బలగాలతో పాటు జమ్మూ కాశ్మీర్ పోలీసులు పాల్గొన్నారు. ఇప్పటి వరకు ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా బలగాలు హతమార్చినట్లు సమాచారం. ఈ ముగ్గురు ఉగ్రవాదులు పహల్గాంలో దాడికి పాల్పడిన వారే అని తెలుస్తోంది. అయితే ఈ విషయంపై భద్రతా బలగాల నుంచి అధికారిక ప్రకటన ఏదీ వెలువడలేదు. ఓవైపు పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్పై చర్చ జరుగుతుండగా జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్ జరగడం, అది కూడా పహల్గాం ఉగ్రవాదుల ఏరివేత లక్ష్యంతో ఆపరేషన్ చేపట్టడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రఖ్యాత సంగీత దర్శకుడు మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజాకు దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో షాక్ తగిలింది. ఈ మేరకు 536 సంగీత రచనలకు సంబంధించి కాపీరైట్ వివాదం కేసును బాంబే హైకోర్టు నుంచి మద్రాస్ హైకోర్టుకు బదిలీ చేయాలని ఆయన ఇటీవలే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇవాళ మరోసారి ఆయన పిటిషన్పై విచారణ చేపట్టిన justice K Vinod Chandran, justice NV Anjaria ధర్మాసనం ఇళయరాజా పిటిషన్ను డిస్మిస్ చేస్తూ తీర్పును వెలువరించింది.
అయితే 2022లో Sony Music Entertainment, Ilaiyaraaja Music and Management Private లిమిటెడ్కు సంబంధించి 536 రచనలను ఉపయోగించకుండా బాంబే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అదేవిధంగా ఆ రచనలపై హక్కులతో పాటు ఓరియంటల్ రికార్డ్స్, ఎకో రికార్డింగ్ తమ పరిధిలో ఉన్నాయని సోనీ పేర్కొంది. అయితే Ilaiyaraaja Music and Management Private Limited compose చేసిన 536 రచనల్లో 310 రచనలకు సంబంధించి మద్రాస్ హైకోర్టులో కేసు సమాంతరంగా నడుస్తోంది. దీంతో ఇళయరాజా కేసును బాంబే హైకోర్టు నుంచి మద్రాస్ హైకోర్టుకు బదిలీ చేయాలని ఇళయరాజా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ఆ పిటిషన్ను తాజాగా ధర్మాసనం డిస్మిస్ చేసింది. బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కృష్ణా నదికి మరోసారి వరద పోటెత్తింది. జూరాల, తుంగభద్ర జలాశయాలు గేట్లు తెరిచి వరదను దిగువకు విడుదల చేయడంతో ఈరోజు మధ్యాహ్నం వరకు శ్రీశైలం జలాశయానికి ఇన్ఫ్లో భారీగా పెరిగింది. దీంతో ఉదయం 2 గేట్ల ద్వారా నీటిని వదిలిన అధికారులు ఎగువ నుంచి పెరిగిన వరదను దృష్టిలో పెట్టుకుని మరో గేటును 10 అడుగుల మేర ఎత్తారు. దీంతో ఎగువ నుంచి మొత్తం 2,22,565 క్యూసెక్లు ఇన్ఫ్లో వస్తుండగా 3 గేట్ల కుడి ఎడమ విద్యుత్ కేంద్రాల ద్వారా దిగువకు 1,47,195 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో సాగర్ జలాశయం నిండుకుండలా మారుతోంది. ఇదిలా ఉంటే శ్రీశైలం పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 882.50 అడుగుల వద్ద కొనసాగుతోంది. సాయంత్రానికి ఎగువ నుంచి వరద ఉధృతి మరింత పెరిగితే సాయంత్రానికి మరో గేట్ తెరిచే అవకాశం ఉంది. ఈ మేరకు దిగువన ఉన్న మత్స్యకారులకు అధికారులు అలర్ట్ జారీ చేసినట్లు తెలుస్తోంది. ప్రభుత్వ పాఠశాలలో విద్యాబోధన పెంపొందించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నప్పటికీ నియోజకవర్గంలోని అక్కడక్కడ ప్రభుత్వ పాఠశాలలు శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. అచ్చంపేట నియోజకవర్గంలోని పదర, అమ్రాబాద్, బల్మూర్, అచ్చంపేట మండలాలతో పాటు మరికొన్ని మండలాల్లో కూడా ప్రభుత్వ పాఠశాలలు శిథిలావస్థకు చేరుకున్నప్పటికీ వేరే మార్గం లేకపోవడంతో ఉపాధ్యాయులు ఒకే చోట కూర్చోబెట్టి ఇరుకు గదుల్లో విద్యాబోధన చేస్తున్నారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల హాజరు శాతం పెరిగిందని సంబంధిత జిల్లా, మండలాల ఉన్నతాధికారులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
ఈ తండలోకి వచ్చి వర్కర్లు రావద్దు సార్. పైన మొత్తం చెట్లు మొలుస్తున్నాయి. చేయాల్సిన రూమ్ ఇది. చెట్లు మొలిచినాయి సార్ అక్కడ అక్కడ మొత్తం.
పోయిందంట.
ఇది కిచెన్ షెడ్ సార్.
చెప్పండి.
సార్ నమస్కారం సార్, నా పేరు డి సునీతాబాయి, తెలుగు ఎస్ఏ. నేను ఎంపీ యూపీఎస్ ఇప్పలపల్లి పాదరా మండలం నందు పనిచేస్తున్నాను. ఇప్పుడు మా స్కూల్ పరిస్థితులు స్థితిగతులను చూస్తే బిల్డింగ్ కొంచెం కొరతగా ఉంది సార్ మాకు. తర్వాత కిచెన్ షెడ్ కొరత ఉంది, వాటర్ ఫెసిలిటీస్ లేవు సార్. టీచర్లు శాంక్షన్ పోస్టులు 9 మంది, అందులో 7 మెంబర్స్ పనిచేస్తున్నారు. 4 3+4, ఒకరు బిఎల్యూలో ఉన్నారు. 3+3 వర్క్ చేస్తున్నాం సార్. 90 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు సార్ మా దగ్గర. పిఎస్ యూపీఎస్ కలిపి 90 మంది పిల్లలు విద్యార్థులు చదువుతున్నారు. కొంచెం గ్రౌండ్ కూడా ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది సార్, పాత బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ను కొంచెం డిస్మెంటల్ చేసి కిచెన్ షెడ్ తయారు చేస్తే మాకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఒకటి వాటర్ ఫెసిలిటీస్ కూడా సార్, ఇక్కడ ఇప్పలపల్లిలో ఏంటంటే సింగిల్ ఫేస్ మోటార్ పనిచేస్తుంది. ఒక సింగిల్ మోటార్ ఫేస్ ఇచ్చి వాటర్ ఫెసిలిటీస్ కల్పిస్తే విద్యార్థులకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
ఈరోజు ఈ ఊర్లో ఇద్దరు చనిపోయారు సార్. వాళ్ళ రిలేటివ్స్ పిల్లలు దాదాపు 20 మెంబర్స్ వరకు రాలేదు. ఈ తండలోకి వచ్చి.
శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండల కేంద్రంలో ఎన్నో రోజుల నుంచి ప్రధాన రహదారులు ఆక్రమణకు గురికావడంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజానీకం ఫిర్యాదు మేరకు అధికారులు ఆక్రమ కట్టడాలను జేసీబీల సహాయంతో తొలగిస్తున్నారు. రెవెన్యూ అధికారులు ప్రధాన రహదారిపై అక్రమంగా కట్టడాలు చేపట్టిన వారికి గతంలో నోటీసులు జారీ చేశారు. అయితే ఆక్రమణదారులు గృహ సముదాయాలను తొలగించకపోవడంతో రెవెన్యూ అధికారులు, పోలీసులు ఆక్రమణ కట్టడాలను తొలగిస్తున్నారు. అధికారులు అక్రమ కట్టడాలు తొలగిస్తున్నందుకు పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అది సూర్యగాంధీ.
పశ్చిమ గోదావరి జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో భీమవరంలో క్విట్ ఇండియా స్తూపం వద్ద జిల్లాకు చెందిన కార్గిల్ యుద్ధ వీరులను సన్మానించారు. అనంతరం బీజేపీ కార్యకర్తలు భీమవరం పట్టణ పురవీధుల గుండా కాగడాలతో నినాదాలిస్తూ కార్గిల్ అమరవీరులకు జోహార్ అంటూ పెద్ద ఎత్తున ప్రదర్శన నిర్వహించి దేశభక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ అధ్యక్షురాలు అయినంపూడి శ్రీదేవి మాట్లాడుతూ 1999 సంవత్సరంలో కార్గిల్ యుద్ధంలో 527 మంది అమరులయ్యారని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు.
జై జవాన్, జై జవాన్, జై జై జవాన్, జై జై జవాన్,
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
వందే మాతరం, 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 వందే మాతరం,
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ
ఈ కార్గిల్ యుద్ధంలో వీర మరణం పొందిన విషయం అందరికీ తెలుసు. వారందరికీ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే ఈరోజు కార్గిల్ యుద్ధం ఆ రోజు ఉన్న ప్రధానమంత్రి వాజ్పేయి గారు ఆయన సహాయ సహకారాలు సైనికులకి ఇవ్వటమే కాకుండా ఈ యుద్ధంలో ఘనమైన విజయాన్ని కలగటానికి ముఖ్య పాత్రధారి వాజ్పేయి గారు. ఈవేళ ఒకటి మనందరికీ తెలుసు, ఏదైతే దేశం ఒకటిగా ఉండాలి, దేశం అంతా కలిసి ఉండాలి అని అనుకునే వాజ్పేయి గారి నినాదంలో విభజన ఏర్పడటం, ఆ విభజనలో భాగంగా పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో ఎప్పటికప్పుడే విశ్వాంధకాండ చేయటమే కాకుండా వారు మూకలు ఏదైతే ఉన్నారో వారందరినీ కూడా సరిహద్దుల్లో వారు ఎప్పటికప్పుడే మన దేశం మీద జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో విజృంభించేలా వారు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. దానిలో భాగంగా ఈ కార్గిల్ యుద్ధం ఈరోజు అనేక మంది సైనికులు ప్రాణాలు కోల్పోయి ఈవేళ అసురు బారిన.
మనుబోలు మండల బీజేపీ పార్టీ నూతన అధ్యక్షులుగా వెంకన్నపాలెం గ్రామ వాస్తవ్యుడు వాసిరెడ్డి రామిరెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ నేత కర్ణాటి ఆంజనేయరెడ్డి, సర్వేపల్లి నియోజకవర్గ నాయకులు రవీందర్ రెడ్డి, బీజేపీ నాయకులు మోహన్ బాబు, సంపత్, బోలా శ్రీనివాసులు, మాజీ పార్టీ అధ్యక్షులు పెనమల వెంకటకృష్ణారెడ్డి, గాడిమేని సోలమయ్య తదితరులు పాల్గొన్నారు.
రెండోసారి పదవి ఆశించను. ఈ పదవిని ఒక లీడర్ని, మాకు వారే లీడర్ని తయారు చేసి ఆంజనేయ రెడ్డి గారికి ఆయన చేతుల మీదుగా ఆయన బాధ్యతలు తీసుకునే దానికి కూడా నేను కృషి చేస్తాను. నేను డెవలప్ అయ్యి పార్టీ డెవలప్ చేసి ఇంకొక నాయకుడు ఇమీడియట్ గా రెడీ అయ్యే పరిస్థితులు కల్పిస్తానని మీకు సభాపూర్వకంగా మనవి చేస్తున్నాను. Thank you. Anjaneya Reddy గారు నాకు ముఖ్యంగా ఎందుకు నచ్చారంటే సమస్యల పట్ల ఆయన పోరాడే విధానం నచ్చింది. ఆయన స్ఫూర్తిగా తీసుకొని నేను ఈ మండలంలో ఉన్న సమస్యలపై పోరాడతానని, వాటిని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తానని మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. చెప్పదలుచుకున్నాను, మన ఆంజనేయ రెడ్డి గారు పోరాడే తత్వం, ఇట్లాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉంటే చాలా బాగుండని నా మనసుకు అనిపిస్తుంది. నేను ప్రొడక్షన్ చెప్పలేను, కానీ రాబోయే 2029 ఎలక్షన్లో ఆంజనేయ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి ఎమ్మెల్యేగా అవుతారని నా మనస్సాక్షి చెబుతుంది. నేను కారణం చెప్పలేను, ఖచ్చితంగా ఆయన అవ్వాలి. ఆయన
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణం నడిబొడ్డున భారీ కొండ చిలువ స్థానికుల కంటపడింది. స్థానిక ప్రభుత్వ కళాశాల సమీపంలో భారీ కొండ చిలువ ఉన్న విషయం గమనించిన స్థానికులు పాములు పట్టే వ్యక్తి అఫ్జల్కు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న అఫ్జల్ కొండ చిలువను స్థానికుల సహాయంతో పట్టుకుని అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించాడు. దీంతో సంఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు అఫ్జల్ సహాయంతో కొండ చిలువను తీసుకెళ్లి దూర ప్రాంత గుట్టల్లో వదిలిపెట్టారు.
అల్లుడు మెడలేసుకో. ఇంకా.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.